నమస్తే. దేవర సినిమా ఇక్కడ బ్లాక్ బస్టర్గా వచ్చింది. మొత్తం వరల్డ్ వైడ్గా కూడా దేవర సినిమా పార్ట్ 1 సినిమా, Jr NTR నటించినటువంటి ఈ సినిమా సూపర్ హిట్ అయింది. దాదాపుగా 500 కోట్ల పైచిలకు కలెక్షన్స్ రాబట్టింది. ప్రస్తుతం ఇది ఓటీటీలో కూడా రిలీజ్ అయింది. నెట్ఫ్లిక్స్లో ఈ సినిమా కూడా ఓటీటీ ప్లాట్ఫామ్లో ఇప్పుడు అవైలబిలిటీలో ఉంది. దాదాపుగా తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళంతో పాటు హిందీ ఈ భాషల్లో ప్రస్తుతానికి పార్ట్ 1 రిలీజ్ అయింది. అయితే ఇప్పుడు తాజాగా దేవర సినిమా విదేశీ భాషలో కూడా రావడానికి సిద్ధమవుతుంది. దాదాపుగా Korean భాషలోను, అదేవిధంగా Brazilian, Spanish ఈ మూడు భాషల్లో కూడా అనువాదం చేయబోతున్నారు. సో విదేశాల్లో కూడా అక్కడ ఉన్నటువంటి స్థానిక భాషలో కూడా దేవర సినిమాని రిలీజ్ చేయడానికి చిత్ర నిర్మాతలు ప్లాన్ చేస్తున్నారని చెప్పాలి. గతంలో ఇదే తెలుగు సినిమాలు అంటే రాజమౌళి దర్శకత్వం వహించినటువంటి బాహుబలి సినిమా గతంలో ఏ స్థాయిలో విదేశీ భాషల్లో అక్కడ రిలీజ్ అయ్యి రికార్డు సాధించిందో మనందరికీ కూడా తెలుసు. అదే స్థాయిలో ఇప్పుడు త్రిబుల్ ఆర్ కూడా, అంటే బాహుబలి 1, బాహుబలి 2తో పాటుగా త్రిబుల్ ఆర్ సినిమా కూడా అదే స్థాయిలో విదేశాల్లో ఉన్నటువంటి అనేక భాషల్లో కూడా అక్కడ స్థానికంగా రిలీజ్ అయింది. అక్కడ కూడా సూపర్ హిట్ అయినటువంటి విషయం మీకు తెలిసింది. ఇప్పుడు తాజాగా అదే ఫార్ములాతో, అదే ఫార్మేట్తో ఇప్పుడు దేవర చిత్ర నిర్మాతలు కూడా విదేశీ భాషలో కూడా దాన్ని అనువాదం చేసి అక్కడ స్థానికంగా అక్కడ థియేటర్లో కూడా రిలీజ్ చేయడానికి సన్నాహాలు చేస్తున్నారు. సో ఇక్కడ తెలుగు, హిందీ, మలయాళం, అదేవిధంగా తమిళ్, కన్నడ ఈ భాషలో ఏ విధంగా సూపర్ హిట్ అయిందో దేవర, ఇక విదేశీ భాషల్లో ఎంతవరకు కూడా సక్సెస్ అవుతుందో కూడా చూడాల్సినటువంటి పరిస్థితి.